తమ్ముడు ఏం పేరు నీ పేరు?
మహేష్.
మహేష్. ఏ class?
Seventh class.
Seventh క్లాసా?
ఆ.
చెప్పు మరి, ఈసారి మీ ఇక్కడ చేవెళ్ళలో ఎన్నికలు వస్తున్నాయి తెలుసా నీకు? తెలుసా ఇది?
తెలుసు.
ఆ?
ఆ.
లోక్సభ ఎన్నికలు అయితే ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది చేవెళ్ళలో?
కొండా విశ్వారెడ్డి.
కొండా విశ్వేశ్వరరెడ్డి.
ఆ.
బీజేపీ.
ఆ.
ఎందుకు అంత గ్యారంటీ చెప్తున్నా గెలుస్తాడని?
ఇటు ఇటువైపు మా చేవెళ్లలో ఇటువైపు కొండా విశ్వారెడ్డి ఉంటాడు. అతను ఎవ్వ- వంద మంది వచ్చినా కూడా బస్తీ మీద సవాల్ మేము ఆయననే గెలిపించుకుంటాం, చూసుకుంటాం.
తొడగొట్టి మరి చెప్తున్నావుగా.
ఆ.
ఇక నీకు ఎన్ని సంవత్సరాలు?
ఆ, పదమూడు.
పదమూడు సంవత్సరాలు నువ్వు ఇంత తొడగొట్టి మరి మగధీర సినిమా డైలాగ్ చెప్తున్నావు అంత. కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడా?
అవుమలా. గెలుస్తాడు.
ఏది మళ్ళీ ఒకసారి డైలాగ్ చెప్పు. ఇప్పుడు తెలంగాణ ప్రజలు చూడండి, ఈ సెవెంత్ క్లాస్ అబ్బాయి కూడా డైలాగ్ చెప్పి మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడు. అసలు డైలాగ్ చెప్పు.
చేవెళ్ళ నుంచి కొండా విశ్వారెడ్డి అతల సైడ్ వంద మంది ఉన్నా కూడా సరే ఇతల రండి చూసుకుందాం, బస్తీ మే సవాల్ చూసుకుందాం.
ఇది కొండా విశ్వేశ్వరరెడ్డికి అభిమానులు నిజంగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఆయన గెలిపించుకుంటాం అంటున్నారు. అంటే అభిమానం ఏ విధంగా ఉందో చేవెళ్ళలో పరిస్థితి వారు వన్ సైడే కనబడుతుంది. పిల్లల్ని ఈ డైలాగులు చెప్పడమే కాదు, అంటే ఈ చిన్న పిల్లలకు కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి అంటే ఏంటో తెలిసింది.